మన్నవ గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీకి చెందిన దళిత సర్పంచ్ బొనిగల నాగమల్లేశ్వరరావుపై పట్టపగలే టీడీపీ వాళ్లు దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారని పొన్నూరు వైసీపీ సమన్వయకర్త అంబటి మురళి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడ్డ నాగమల్లేశ్వరరావు పరిస్థితి విషమంగా ఉంది. 5 గంటలకు గొడవ జరిగితే పోలీసులు 5:30 గంటలకు తీసుకుని వెళ్లారు. స్థానిక ఎమ్మెల్యే ప్రీపెయిడ్ ప్లానింగ్ హత్య రాజకీయాలు చేస్తున్నారు. పోలీసులు కేసుని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. గతంలో కూడా వెల్లలూరు గ్రామంలో 11 హత్యలకు స్థానిక ఎమ్మెల్యే ప్రోత్సహించారు. 7 గంటలకు మన్నవ గ్రామాన్ని పోలీసులు చుట్టుముట్టి కనీసం నిందితుల్ని అదుపులో కూడా తీసుకోలేదు. మన్నవ గ్రామంలో వైఎస్ఆర్సీపీని అంతం చేయాలని చూస్తున్నారు. జిల్లా ఎస్పీ అధికారులు జగన్ పర్యటనలో సింగయ్య చనిపోతే 1-2 గంటల్లోనే వివరణ ఇచ్చారు. ఇంతవరకు ఎస్పీ ఈ కేసులో వివరణ ఇవ్వలేదు. సామాన్య ప్రజల్ని భయపడే విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు వచ్చిన తరువాత చిన్న కేసులు పెట్టారు. తక్షణమే దాడి చేసిన బాబురావు మీద చర్యలు తీసుకోవాలి. వైఎస్ఆర్సీపీ ఎక్కడైతే గెలుస్తుందో అక్కడ గొడవలు సృష్టించి మనుషుల్ని చంపే ప్రయత్నాలు చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే మినీ మహానాడులో వైసీపీ నాయకుల్ని అంతం చేసే విధంగా కార్యకర్తలు ముందుండాలని అన్నారు. ఈ విషయం దృష్టిలో పెట్టుకుని ధూళిపాళ్ల మీద కూడా కేసు నమోదు చేయాలని అన్నారు.
నిన్న కాక మొన్న సాయంత్రం పొన్నూరు నియోజకవర్గం పొన్నూరు రూరల్ మండలంలో కట్టెంపూడి గ్రామం వద్ద మన్నవ గ్రామ సర్పంచ్ బొనిగెళ్ల వేణుప్రసాద్పై హేయమైన దారుణమైనటువంటి హత్యా ప్రయత్నం జరిగింది. ఈ హత్యా ప్రయత్నం 5:05 ఉన్నాయి. వారు మినీ మహానాడు జరిగినప్పుడు అక్కడ వారందరికీ కూడా బాబురావుని సభాముఖంగా నువ్వు చేయలేకపోతే ఇలాంటి కార్యక్రమాలు నేనే చేయించుకుంటాను, వారిని అణచండి, భూస్థాపితం చేయండి అని చింతలపూడి సొసైటీ సెక్రటరీ అయినటువంటి కూచిపూడి గాంధీ ఆత్మహత్య చేసుకుంటూ మరణ వాంగ్మూలంలో ధూళిపాళ నరేంద్రే నా చావు కారణమని చెప్పారు. అలాగే అనేక రకమైనటువంటి యలవర్తి నాగేశ్వరరావు నిడుబోల్లో హత్యలో నీకు ప్రత్యక్షంగా ప్రమేయం ఉంది. మీ గ్రామానికి చెందినటువంటి కోడలు రూత్ రాణి మున్సిపల్ ఎన్నికల్లో వారి కాన్వాయ్ మీద మీరు దౌర్జన్యం చేశారు. వెల్లలూరు గ్రామంలో ఫ్యాక్షన్లు పోషించి 11 మంది హత్యలకు మీరు ప్రోత్సహించి మీరు ఇవన్నీ చేశారు. గుంటుపల్లి ఆంజనేయుల మీద ఇటీవల దాడి చేశారు. అతని కాలంతా కూడా ఇరగొట్టేసిన తర్వాత తిరిగి అతని మీద కేసు పెట్టి మీరు మసిపూసి మారేడుకాయ చేయటానికి ప్రయత్నం చేశారు. ప్రాపర్టీస్ని మొత్తం ధ్వంసం చేసి అతన్ని కొట్టి బయటపడేశారు.
వెల్లలూరు గ్రామంలో అధికారికంగా వారు ప్రభ కట్టుకుని పోలీసు నుంచి పర్మిషన్ తీసుకుంటే పోలీసులు పెట్టి ప్రభను ఆపేశారు ప్రతి చోట. ఇటీవల ఈ సంఘటనకు పూర్వం మల్లేశ్వరరావు తన గ్రామంలో బాబురావు వర్గంకి చెందిన వారు కాలువల్లో చెరువుల్లో మట్టి తవ్వుకుంటుంటే ఈయన జిల్లా కలెక్టర్కి రిపోర్ట్ చేయడం, అదేవిధంగా స్థానికంగా పత్రికలకు చెప్పడం, సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో కక్ష పట్టారు మీరు. ఎందుకంటే ఈ మట్టి తవ్వుకోవడానికి ఈ కుటుంబం అడ్డం వస్తుందని, ఇటీవల ఎన్నికల్లో వీరి వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది కనుక ఇతన్ని మట్టు పెట్టాలని, ఈ మట్టి కుంభకోణంలో ధూళిపాళ నరేంద్ర కూడా భాగస్వామ్యం ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో వడ్లమూడి వేజెండ్ల క్వారీల్లో ఇప్పుడిప్పుడే వాని బినామీ పేర్ల మీద పర్మిషన్లు తీసుకొని మట్టి తవ్వకాలు ప్రారంభించడానికి రెక్కీగా వివిధ గ్రామాల్లో చెరువుల్లో మట్టి తీసుకుని అమ్మే కార్యక్రమాల్ని నువ్వు నియోజకవర్గంలో 5 గంటల 5 నిమిషాలకు సంఘటన జరిగితే 5:30 హార్డ్ డిస్క్ మీద ఎత్తుకుపోయినటువంటి శ్రద్ధ పోలీసులకు ముద్దాయిలు పట్టుకోవడం లేదు.
సమాచారం లేకుండా ఎట్లా సార్ ఇది?
ముద్దాయిలు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. 5:45-50 నిమిషాల నిడి ప్రాంతంలో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ కిరణ్ వచ్చి ముద్దాయిలను అక్కడి నుంచి వెళ్ళిపోమని సాగనంపినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ తర్వాత ఆ ముద్దాయిలు అదే గ్రామంలో ఉన్నారు. వారిని మొన్న పోలీసు వారు వచ్చినప్పుడు కానీ వందలాది మంది పోలీసులు దించి గ్రామాన్ని కట్టడి చేశారు కానీ ముద్దాయిలను అరెస్ట్ చేయలేదు. ఆఖరికి సీసీ ఫుటేజెస్ వైరల్ అయిన తర్వాత అప్పుడు 307 రికార్డ్ చేసి నిన్న మధ్యాహ్నాన్ని తీసుకుని వచ్చి వాళ్ళని సరెండర్ చేసి అరెస్ట్ చేసినట్టుగా చూపిస్తున్నారు. అంటే ప్రాథమికంగా ఇది యాక్సిడెంట్గా మలచాలని, ఇది హత్యాకాండ జరగలేదని నిరూపించాలనే ప్రయత్నం వారు చేసినప్పటికీ కూడా వారి ప్రమేయం లేకుండా బయటకు వచ్చినటువంటి ఈ సీసీ ఫుటేజెస్తో పోలీస్ లాక్ అయింది కానీ వారు కేసు పెట్టాలన్న ఆలోచన కూడా ఇంతకుముందు లేనట్టుగా తెలుస్తుంది. అందుకే హార్డ్ డిస్క్ని మాయం చేసి ధూళిపాళ నరేంద్ర గారికి పంపాలనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నప్పుడు ఈ సోషల్ మీడియాలో బహిర్గతంగా రావడంతో వారి ఆటలు సాగలేదు.